16 సీజన్లు గడిచాయి. ప్రతి ఏడాది ఐపీఎల్ స్టార్ట్ అయ్యే ముందు ఆర్సీబీ ఫ్యాన్స్ అందరితోనూ గట్టిగా చెప్పే మాట ఒకటే, ఈ సాలా కప్ నమ్దే, ఈసారి కప్ మాదేనని, కొట్టేస్తామని కాన్ఫిడెంట్గా చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పటికీ ఆ కల నెరవేరలేదు. ఇంకో 9 రోజుల్లో ఈసారి ఐపీఎల్ స్టార్ట్ అవబోతోంది. ఈసారి జట్టు అయితే స్ట్రాంగ్గా కనిపిస్తోంది. కానీ ఆటతో సంబంధం లేని విషయాలు ఒక్కొక్కటిగా ప్రచారంలోకి వస్తున్నాయి. నిన్నేమో ఆర్సీబీ హోమ్ గ్రౌండ్ మారుతుందని రిపోర్ట్స్ వచ్చాయి. ఇప్పుడు తాజాగా వచ్చిన ప్రచారం ఏంటంటే RCB franchise పేరే మారబోతోందని. దానికి ఆర్సీబీ పెట్టిన ఓ వీడియోనే కారణం. దానికోసం క్రేజీ స్టార్ హీరో రిషబ్ శెట్టిని తీసుకొచ్చారు. రిషబ్ గ్రామీణ స్టైల్ అవతార్లో వస్తాడు. అతని ముందు 3 ఎద్దులను నిలబెట్టారు. ఒక్కో దాని మీద ఒక్కో వస్త్రం కప్పారు. రాయల్ అని, ఛాలెంజర్స్ అని, బెంగళూరు అని. మూడో ఎద్దు దగ్గరికి వచ్చిన రిషబ్ దాన్ని పక్కకు తోలుకు వెళ్ళమని చెప్తాడు. నేనేం చెప్తున్నానో అర్థమవుతోందా అంటూ అడుగుతాడు. అంతే, ఇక ఫ్యాన్స్ అంతా సింపుల్గా డీకోడ్ చేసేశారు. ఇన్నాళ్ళు ఆర్సీబీ పేరు ఇంగ్లీష్లో రాసేటప్పుడు బెంగళూరు అని రాసేవారు. అయితే ఇక మీద నుంచి కన్నడలో ఆ నగరం పేరు పలికే విధంగా బెంగళూరు అని రాయబోతున్నారని, ఆ విధంగా ఆర్సీబీలో పేరు మారబోతోందని ఫ్యాన్స్ అంటున్నారు. ప్రతి సీజన్ ముందు ఆర్సీబీ నిర్వహించే అన్బాక్స్ ఈవెంట్ ఈసారి మార్చి 19వ తేదీన జరగబోతోంది. అక్కడే పేరు మార్పును అనౌన్స్ చేస్తారని ఫ్యాన్స్ అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.